విత్తనోత్పత్తే లక్ష్యంగా ఆదిలాబాద్ జిల్లాలో వానాకాలం సాగు ప్రణాళిక సిద్ధం చేశారు వ్యవసాయ శాఖ అధికారులు. పంట కాలనీలకు ప్రాధాన్యమిచ్చే భాగంగా జిల్లాలో ప్రస్తుతం రైతు సమగ్ర సర్వే జరుగుతోంది. ఇందులో రైతులు వానాకాలం, యాసంగి, వేసవిలో ఏ ఏ పంటలు వేయాలనుకుంటున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతం జిల్లా సాగు విస్తీర్ణం మేరకు అవసరమయ్యే విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలో వానాకాలం పంటల సాగుకు సంబంధించిన 2019 ఖరీఫ్ ప్రణాళికను వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. వచ్చే ఏడాది నుంచి ప్రభుత్వం పంట కాలనీలకు ప్రాధాన్యమిస్తున్న నేపథ్యంలో అధికారులు ప్రస్తుతం జిల్లాలో సాగయ్యే పంటలు, విత్తనాలు, ఎరువుల అవసరాన్ని మాత్రమే గుర్తించి ప్రణాళికలో పొందపరిచారు. ప్రభుత్వం విత్తనోత్పత్తిని ప్రోత్సహిస్తుండడం, జిల్లా భూములు అనుకూలంగా ఉండటంతో విత్తనోత్పత్తి లక్ష్యంగా వానాకాలం ప్రణాళికను రూపొందించారు. ఆదిలాబాద్ జిల్లాలో సాధారణ సాగు 1,98,000 హెక్టార్లు కాగా వచ్చే వానాకాలంలో 2,03,000 హెక్టార్లలో పంటలు సాగయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. గతేడాది మాదిరిగానే ఖరీఫ్లోనూ పత్తి 1,42,000 హెక్టార్లలో సాగు అయ్యే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇందుకు 2,575 క్వింటాళ్ల పత్తి విత్తనాలు అవసరమని గుర్తించారు. పత్తి మినహా ఇతర విత్తనాలు రాయితీపై ప్రభుత్వం సరఫరా చేస్తోంది. ఇక విత్తనాల ధర, రాయితీలను ఖరారు చేయాల్సి ఉంది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమయ్యారు. సాగునీటి సౌకర్యంతో పాటు 24 గంటలు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుండటంతో సాధారణ సాగు కంటే విస్తీర్ణం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. వచ్చే వానాకాలంలో 2.2 లక్షల హెక్టార్లలో పంటలు సాగవుతాయని అధికారుల అంచనా. పత్తి విత్తనాలు మినహా ఇతర విత్తనాలు రాయితీపై సరఫరా చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. జిల్లా సాగు విస్తీర్ణం మేరకు 46,000 క్వింటాళ్ల విత్తనాలు అవసరమని అధికారులు గుర్తించారు. ఇందులో సోయా 28,000 హెక్టార్లలో సాగవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఈ లెక్కన 38,000 క్వింటాలు అవసరమని అధికారులు ప్రతిపాదనలు పంపారు. ధర, రాయితీలు ఖరారు కాగానే సాగు కంటే ముందుగానే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లలో అధికారులు ఉన్నారు. ఇప్పటికే నిల్వ, పంపిణీ కేంద్రాలను గుర్తించారు.
జిల్లా సాగు విస్తీర్ణం అంచనా మేరకు 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరమని అధికారులు గుర్తించారు. నెలవారీ అవసరాలను ప్రణాళికలో పొందుపరిచారు. యూరియా 45,500 మెట్రిక్ టన్నులు, డీఏపీ 19,500, కాంప్లెక్స్ 27,500, ఎంఓపీ 7,300 మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరం. అయితే ప్రస్తుతం 20,000 మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. వచ్చే వానాకాలంలో విత్తనోత్పత్తికి ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. వ్యవసాయ శాఖ పరిధిలో గ్రామీణ విత్తనోత్పత్తి పథకం కింద రాయితీపై విత్తనాలు, ఇతర సౌకర్యాలు సమకూర్చేందుకు ప్రణాళిక రూపొందించారు. దీంతోపాటు వ్యవసాయ పరిశోధన స్థానాల్లో, మరోవైపు రైతుల పంట పొలాల్లో విత్తనోత్పత్తి చేసేందుకు వీలుగా హాకా, తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ సోయా విత్తనాలు సరఫరా చేయనుంది. వచ్చే వానాకాలంలో 1,00,000 క్వింటాల విత్తనాలు ఉత్పత్తి చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. జిల్లాలో ఉన్న వ్యవసాయ క్లస్టర్లకు భూసార పరీక్ష పరికరాలను సరఫరా చేశారు. వచ్చే వానాకాలంలోపు తొలి విడతలో మూడవ వంతు గ్రామాలను గుర్తించి మట్టి నమూనాలను సేకరించి ఫలితాలను ఇవ్వాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్నారు. వ్యవసాయ స్థితిగతులను మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికను రూపొందించనుంది. పంట కాలనీలకు ప్రాధాన్యమిచ్చే భాగంగా జిల్లాలో ప్రస్తుతం రైతు సమగ్ర సర్వే జరుగుతోంది. ఇందులో రైతులు వానాకాలం, యాసంగి, వేసవిలో ఏ ఏ పంటలు వేయాలనుకుంటున్నారన్నది స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతం జిల్లా సాగు విస్తీర్ణం మేరకు విత్తనాలు, ఎరువుల అవసరాన్ని గుర్తించి రాయితీపై విత్తనాలు అందించేందుకు వీలుగా ప్రతిపాదనలు పంపించారు. అవసరం మేరకు విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.